యోహాను తన యొక్క అనుభవాన్ని ఇక్కడ రాస్తూ ఉన్నాడు కదా. మనం ఈ ప్రకటన గ్రంథాన్ని ఏమని చెప్పొచ్చు అంటే, ఇది యోహానుకు కలిగిన ఒక ప్రత్యక్షత. ఇది యోహాను మరి నిజముగా కూడా ఆయనకు ఆయన చూస్తూ ఉన్నాడు, పరలోకంలో ఏం జరుగుతుంది, ఆయన చూసిన వాటిని, ఆయన విన్న వాటిని, ఆయన అనుభవించింది ఆయన చెప్తూ ఉన్నాడు. ఇక్కడ తన అనుభవాన్ని ఆయన రాస్తున్నట్లుగా చూస్తూ ఉన్నాము. యేసుక్రీస్తు తన దాసులకు
కనుపరచుటకు
కనపరచుటకు ఏమనుందండి? తన దాసులకు కనపరచుటకు
దేవుడు ఆయనకు అనుగ్రహించిన ప్రత్యక్షత.
ఆ దేవుడు ఆయనకు అనుగ్రహించిన ప్రత్యక్షత. ఈ ప్రత్యక్షత ఎవరిది అంటే, ఎవరికండి ఈ ప్రత్యక్షత? అక్కడే ఉందండి, యేసుక్రీస్తు దాసులైన వారికి కదా, సైతానికి దాసులైన వారికి కాదు ఈ ప్రత్యక్షత.
తన
ఎవరికండి? ఆ పాపం చేసిన వారికి దాసులైన వారికి కాదు ఈ ప్రత్యక్షత. ఈ మొట్టమొదటి వాక్యము ప్రకటన ఒకటో అధ్యాయము ఒకటి రెండు వచనాలు ఎవరి కోసం రాయబడ్డాయి అంటే, ఇవి యేసుక్రీస్తు దాసులైన వారికి మాత్రమే. మీరందరూ యేసుక్రీస్తు దాసులే కదా, పాపానికి దాసులు కాదు కదా. మనం ప్రతిరోజు పడతానే ఉంటామండి, పాపంలో పడతానే ఉంటాం. దేవుని యొక్క రక్తాన్ని బట్టి, దేవుని యొక్క శక్తిని బట్టి మరలా లేచి నిలబడుతూ ఉంటాం కదా. అది మనందరూ అనుభవంలో ఉన్నదే. వారు కృంగి నేల మీద పడి ఉన్నారు, మనమైతే లేచి చక్కగా నిలుచున్నామని కీర్తన గ్రంథంలో మనం చూస్తూ ఉంటాం కదా. అయితే దేవుడు మనకిచ్చిన ఆధిక్యత అది. దేవుడు మనం ప్రేమిస్తున్నాడు కాబట్టి మనం ఒకవేళ పడిపోయినా మనం పట్టుకుని, చేపట్టుకుని ఆయన లేపువాడే ఉన్నాడు. దేవునికి స్తోత్రాలు. యోహాను ఏం సాక్ష్యం ఇస్తున్నాడంటే, మనం రెండో వచనంలో చూస్తే, అతడు దేవుని వాక్యమును గూర్చియు
అతడు దేవుని యేసుక్రీస్తు సాక్ష్యమును గూర్చి తాను చూచిన సూచన మట్టుకు
ఆ తాను చూచినంత మట్టుకు.
సాక్ష్యం ఇచ్చెను.
ఆగండి, ఇక్కడ ఆయన సాక్ష్యం ఏదిస్తున్నాడండి? ఎవరో చెప్పిందా? అది కదా, ఎవరో చెప్పింది కాదు, స్వయాన ఆయన ఏది అయితే చూచుచున్నాడో కదా. మన దేశప్రభు శిష్యులు కూడా పేతురు యోహాన్లు వాళ్ళు ఏమన్నారండి?
మేము విన్న వాటిని
ఆ విన్నవాటిని కన్నవాటిని కదా స్వయంగా చూసింది ఆయన. వాళ్ళు ముట్టుకుని చూసి అనుభవించింది మాత్రం వాళ్ళు వెండి బంగారాలు మా దగ్గర లేవు, కానీ మా మాకు ఏది ఉందో మా దగ్గర అదే మీకు ఇస్తున్నాం అన్నారు కదా.
మేము మాకు కలిగి ఉన్నదే
దేవుని శక్తి మనతో పాటు ఉంటుంది. దేవునితో మనకున్న సహవాసాన్ని బట్టి, మన మోకాలు ప్రార్థన బట్టి దేవుడు మనం అంత గొప్పగా వాడుకునేవాడే ఉన్నాడు. కాబట్టి ప్రియమైన దేవుని సంగమా, తాను చూచినంత మట్టుకు సాక్ష్యం ఇచ్చానని యోహాను చెప్తున్నాడు. ఈ ప్రకటన గ్రంథము మరి యోహాను గారి యొక్క సాక్ష్యము మొత్తం ప్రకటన గ్రంథం అంతా కూడా యోహాను గారు ఆయన రాశారు. ఆయన యొక్క సాక్ష్యంగా మనం తీసుకోవచ్చు. ఇక్కడ యోహాను గారు రెండు మాటలు గురించి సాక్ష్యం ఇస్తూ ఉన్నాడు. ముఖ్యంగా ఒక రెండు మాటల గురించి సాక్ష్యం ఇస్తూ ఉన్నాడు. మొదటి ఇది ఏంటి అంటే యేసుక్రీస్తుని గూర్చి సాక్ష్యం ఇస్తున్నాడు కదా. యేసుక్రీస్తుని గూర్చి సాక్ష్యం ఇస్తున్నాడు. ఎందుకంటే యేసుక్రీస్తుతో ఆయన ఉన్నవాడు కదా, ఆయన యేసుక్రీస్తుతో తిరిగినవాడు, యేసుక్రీస్తును స్వయంగా చూచినవాడు. యోహాను సువార్త మొదటి అధ్యాయంలో మరి అక్కడ ప్రకాశించుచున్న సూర్యుని తేజస్సుతో కలిగి ఉన్న ముఖముతో కనపడ్డాడు. ఇదే అధ్యాయంలో పదిహేనో వచనంలో చూస్తే మనకి ఏం కనపడుతుందంటే, ఆయన పదహారో వచనంలో చూస్తే ఆయన తన కుడి చేత ఏడు నక్షత్రములను పట్టుకుని ఉండెను, ఆ
ఆయన నోటి నిండా రెండంచులు గల వాడియే ఖడ్గము ఒకటి బయలుపడి వెడలుచుండెను. ఆయన ముఖము ఆయన ముఖము మహా తేజస్సుతో ప్రకాశించుచున్న సూర్యుని వలె ఉండెను.
బయలు వెలుచుండెను. ఆయన ముఖము మహా తేజస్సుతో ప్రకాశించుచున్న సూర్యుని. ఆ చూడండి, ఇక్కడ యేసు ప్రభు వారు తన శిష్యుడైన యోహానుకే కనపడుతున్నాడు. ఇక్కడ యోహాను గారు కన్ఫ్యూజ్ అవుతున్నారు. ఏంటి, నేను నేను ఆయనతో ఉన్నప్పుడు ఈ విధంగా లేరే కదా, ఆయనతో ఉన్నప్పుడు యోహానుకు ఉన్న అనుభవం వేరే, ఇప్పుడు మనం ఎలాగున్నాము ఒకరు ఒకరు కలిసి మాట్లాడుకుంటూ అనుభవం వేరే. కానీ ఇక్కడ అదే యేసు ప్రభు వారు యోహానుకి ఏ విధంగా దర్శనమిస్తున్నారు? ఆయన ఆ ఆయన తన కుడి చేత ఏడు నక్షత్రములు పట్టుకుని ఉన్నట్లుగా కనపడుతున్నాడు కదా, మహా తేజస్సుతో ప్రకాశవంతముగా మరి అక్కడ కనపడుతూ దర్శనం ఇచ్చాడు యోహాన్ గారికి. యోహాన్ గారు ఏంటి మరి ఆయన కదా అయినా అని కన్ఫ్యూజ్ అవుతున్నాడు. కాకపోతే ఆయన మహిమను ఇప్పుడు అసలు మహిమ ఏంటో చూడగలుగుతున్నాడు యోహాను. అందువల్లనే ఆయన ముఖాన్ని, ఆయన యొక్క వెలుగుని ఎవరు చూడలేరు. ఆయన్ను సమీపింపరాని తేజస్సు కలిగిన దేవుడు. మన దేవుడు ఎవరండి? సమీపింపరాని తేజస్సు. అసలు ఆయన తేజస్సును చూడలేక దేవదూతలు తన ముఖాన్ని రెండు రెక్కలతో కప్పుకుంటున్నాయి కదా. ఆయన సన్నిధిలోనే ఉన్న దేవదూతలు, నిత్యము ఆయనను స్తుతించుచు ఉన్న దేవదూతలు, సైన్యములకు అధిపతి యెహోవా పరిశుద్ధుడు పరిశుద్ధుడు పరిశుద్ధుడు, సర్వలోకము ఆయన మహిమతో నిండి ఉన్నది అని గొప్ప గాన గొప్ప గాన ప్రతిగానములతో ఆయన స్తుతిస్తున్నారు కదా దేవదూతలు. అటువంటి దేవదూతలు ఆయన సన్నిధిలో ఆయన ముఖమును, ఆయన వెలుగును, ఆయన తేజస్సును చూడలేక ఏం చేస్తున్నాయట? ముఖాన్ని కప్పుకుంటున్నాయి. రెండు రెండు రెక్కలతో తన ముఖమును, రెండు రెక్కలతో తన కాళ్ళను, రెండు రెక్కలతో ఎగురుచుండెను. వారు సైన్యములకు అధిపతి యెహోవా పరిశుద్ధుడు, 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 సర్వలోకము ఆయన మహిమతో నిండి ఉన్నదని గొప్ప గాన ప్రతిగానములు చేయుచుండిరి అని యెషయా ఆరో అధ్యాయంలో మనం చూడగలుగుతున్నాం. దేవుని బిడ్డలారా, మరి ఇక్కడ ఆయన సాక్ష్యం ఇస్తూ మొట్టమొదటిది ఆయన యేసు ప్రభువును గురించి సాక్ష్యం ఇస్తూ ఉన్నాడు.
దేవుని వాక్యమును గూర్చి
రెండవది ఆయన వాక్యమును గురించి సాక్ష్యం ఇస్తున్నాడు. రెండు విషయాలు మనం ఇక్కడ ధ్యానించవలసి ఉంది. యేసుక్రీస్తుని గురించి ఒకటి, రెండవది వాక్యమును గురించి. ఈ ప్రకటన గ్రంథం ఏంటి అంటే ఇది ఒక ప్రత్యక్షత. ప్రకటన గ్రంథం ఏంటంటే ఇది ఒక ప్రత్యక్షత. రెండవది యోహాను యొక్క సాక్ష్యం అని చెప్పుకున్నాం. మూడవది వాక్యం యొక్క స్థితిగా మనకు కనబడుతుంది. ఈ ప్రకటన గ్రంథంలోనే యేసు ప్రభు వారికి గల మరొక పేరు ఏమిటంటే వాక్యం అని పేరు పెట్టబడిందని చెప్పి మనం కూడా చూడగలుగుతూ ఉన్నాము. మరి సాక్ష్యం అయితే ఆయన ఇస్తూ ఉన్నారు కదా, మనం కూడా ఎన్నో సాక్ష్యాలు చెప్తాం కదా. యోహాన్ గారు కూడా అదే విధంగా ఇది గొప్ప సాక్ష్యం చెప్తూ ఉన్నారు. అయితే మనం ఆయన సాక్ష్యాన్ని మనం నమ్మొచ్చా? ఎంతవరకు నమ్మొచ్చు అంటే అందరూ చెప్తున్నారు కాబట్టి నమ్మాలా? సాక్ష్యమే కదా. ఇప్పుడు ఇది రాయబడిందంతా సాక్ష్యమే. అది మరి నమ్మచ్చా, నమ్మలేమా? ఈ రోజుల్లో చాలా మంది సాక్ష్యాలు చూస్తూ ఉంటాం కదా, చాలా విచిత్రమైన సాక్ష్యాలు చెప్తూ ఉంటారు చాలా మంది కదా, అనేకమైన సాక్ష్యాలు చెప్తూ ఉంటారు. అయితే యోహాను గారి సాక్ష్యము నమ్మదగినదా లేదా అనేది మనం ఒకసారి ఆలోచిస్తే ఎలా ఉంది ఈ సాక్ష్యం అంటే, యోహాను మొదటి అధ్యాయము ఒకటి మనం చూస్తే యోహాను సువార్త కాదు, యోహాను మొదటి అధ్యాయము మొదటి వచనము పద్నాలుగు వచనాలు మనం చూస్తే,
జీవవాక్యమును గూర్చినది.
ఆది యందు
ఆది నుండి ఏమేమేది వింటిమో, కనులారా ఏది చూచితిమో, ఏది నిదానించి కనుగొంటిమో, మా చేతులు దేనిని తాకి చూచెనో అది మీకు తెలియజేయుచున్నాము.
ఆ ఆ ఆ ఆ ఆ చాలండి. మరి ఒక చోట మనము ఆది యందు వాక్యం ఉండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యమే దేవుడై ఉండెనని చదువుకుందాం కదా. ఆ వాక్యము కృపాసత్య సంపూర్ణుడిగా మన మధ్యన నివసించును అని మనము చదువుకున్నాము. ఈ వాక్యం అనేది ఏమైందంటే, వాక్యం అంటే ఏంటి? మాట కదా. ఇది దేవుని మాట. వాక్యం అంటే దేవుని మాట. దేవుని మాట అంటే ఏంటి? వాగ్దానము. వాగ్దానం. దేవుని మాట అంటే అది ఎప్పటికీ కూడా ఒకసారి దేవుడు మనకు మాట ఇస్తే తప్పనిసరిగా జరుగుతుంది కదా. అది ఒక వాగ్దానము. దేవుని మాట అంటే ఇంకా తిరుగులేని వాగ్దానం కదా. ఆ వాక్యం ఏ విధంగా మారింది అంటే అది ఒక వాగ్దానముగా మారింది. మరి ఈ యొక్క వాగ్దానము ఏమైంది అంటే ఈ వాగ్దానమైన ఈ వాక్యము మరి శరీరధారి అయి కృపాసత్య సంపూర్ణుడిగా శరీరాన్ని ధరించింది. ఆ వాక్యం ఏమైందండి? శరీరాన్ని ఆ, ధరించింది. మరి కృపాసత్య సంపూర్ణుడిగా మన మధ్యన నివసించినట్లుగా మనము చూస్తూ ఉన్నాము. వచ్చిన ఆ వాక్యమే మరి రేపు పెండ్లు కుమారుడుగా, మరి రాకడ పెండ్లు కుమారుడుగా రాబోచున్నట్లుగా మరి మనము గుర్తించగలము. కాబట్టి యోహాను ఈ సాక్ష్యము నమ్మవచ్చా అని అంటే మరి మరొక వాక్యాన్ని మీకు చూపిస్తాను. అది ఏంటి అంటే మొదటి యోహాను మొదటి అధ్యాయం ప్రారంభం నుంచి చదవండి.
జీవవాక్యమును గూర్చినది
ఆ జీవవాక్యమును గూర్చినది ఆ ఆది యందు మేము ఏది వింటిమో, ఆ కన్నులారా ఏది చూచితుమో, ఏది నిదానించి కనుగొంటిమో, ఆ మా చేతులు దేనిని తాకి చూచెనో.
ఆది నుండి ఏది ఉండెనో, కనులారా ఏది చూచితిమో, ఏది నిదానించి కనుగొంటిమో, మా చేతులు దేనిని తాకి చూచెనో అది మీకు తెలియజేస్తున్నాము.
ఆ కాబట్టి ప్రియమైన దేవుని సంగమా, ఇక్కడ యోహాను ఏం చెప్తున్నాడంటే మీరు నమ్మండి, నమ్మాలి. ఎందుకంటే నేను ఒట్టి మాటలు చెప్పటం లేదు, నేను చెప్పే మాటలు ఒట్టివి కాదు. మేము ఏదైతే తట్టి చూచామో, ఏదైతే మేము విన్నామో, ఇది ఆది నుండి మేము ఏదైతే ఆ వింటున్నామో, ఏది చూచితమో, ఏది నిదానించి, మామూలుగా కూడా కాదండి, నిదానించి కొన్నిసార్లు నిజమా కాదా అని మనం ఎంతో ఆరా తీసి చూస్తాం కదా ప్రతిదీ, ఇది నిజమా కాదా అని. అదేవిధంగా ఈ నిదానించి చూసారట వీళ్ళు. కాబట్టి మరి మా చేతులు దేనినైతే తాకాయి కదా. కొన్నిసార్లు విన్నవి నిజం కాకపోవచ్చు కదా, మనం విన్నాయి నిజం కాకపోవచ్చు, కానీ కన్నులారా చూసింది, మీరు ముట్టుకుని చూసింది, తట్టి చూసింది, అది నమ్మాలి కదా. ఇక్కడ యోహాన్ గారు నేను చెప్పేది నమ్మండి, ఇది నేను ఏదైతే అనుభవించానో, ఏదైతే కన్నులారా చూసామో అది మీకు తెలియజేస్తున్నాను అని చెప్పి అక్కడ యోహాన్ చెప్తున్నాడు. మరి మనం దేంట్లో అన్న మార్పు ఉండొచ్చు, కానీ మరి స్వయంగా వారు అనుభవించింది చెప్పినప్పుడు దాంట్లో మార్పు ఉండదు. ప్రకటన గ్రంథంలో మనం చూస్తే మరి ఏడు అనే సంఖ్యతో చాలా వరకు ఉన్నాయి కదా. ఏడు సంఘాలు, ఏడు ముద్రలు, ఏడు బోరలు, ఏడు తెగుళ్ళు, ఏడు పాత్రలు, ఆ ఏడు జయించిన వారికి ఇచ్చే ఏడు దేవుని ఆశీర్వాదాలు, ఇంకా ఏడు ధన్యతలు కదా. ఇప్పుడు నేను చెప్పబోయేది ఏంటి అంటే ఏడు ధన్యతల గురించి మీకు చెప్పబోతున్నాను. కాకపోతే మన దగ్గర ఎక్కువ సమయం లేదు కాబట్టి కనీసం రెండు లేక మూడు ధన్యతలైనా మీకు తెలియజేస్తాను. తర్వాత మరి సమయం ఉన్నప్పుడు మిగిలిన ధన్యతలు మాట్లాడుకోవచ్చు. మరి అయ్యగారు మరి ఇరవై నిమిషాలు ఇచ్చారు కాబట్టి కొన్ని ధన్యతలు మనము ధ్యానం చేద్దాం. మరి ఇక్కడ యోహాను గారి సాక్ష్యాన్ని మనం చూసాము. రెండవ వచనంలో, ప్రకటన ఒకటి రెండవ వచనంలో, అతడు దేవుని వాక్యమును గూర్చియు యేసుక్రీస్తు సాక్ష్యమును గూర్చియు ఆ తాను చూచినంత మట్టుకు సాక్ష్యం ఇచ్చెను.
యేసుక్రీస్తు సాక్ష్యం తాను చూచినంత మట్టుకు సాక్ష్యం ఇచ్చెను.
ఆ సాక్ష్యము ఏంటయ్యా అంటే మూడో వచనంలో ఉంది.
సమయం సమయము సమీపించినది.
ఆ సమయము సమీపించింది కనుక. మొదటిది ఏంటంటే సమయము సమీపించింది.
సమయము సమీపించింది.
దేనికి సమయం సమీపించిందండి? ఆ చెప్పండి అమ్మా. అమ్మా నిద్రపోవద్దు, లేకండి. ఓకే, నిద్రపోతే సైతాన్ వచ్చి మన మెడల మీద కూర్చుంటాడు. నిజమే అండి, ఇది నిజమే. మన వీపు మీద కూర్చుంటాడండి సైతాన్ వచ్చి. అసలు మనం చర్చికి వచ్చినప్పుడు చర్చి ఖచ్చితంగా రావాలి. ఎందుకో తెలుసండి, అక్కడ పాపాన్ని ఒప్పుకోనిలా చేస్తారు. పాపపు ఒప్పుదల అంటారు కదా, పాప క్షమాపణ. చాలామంది వాక్యం టైంకి వస్తారు కదా, లేదండి, ఫస్ట్ నుంచి ఉండాలి. ప్రతి వారం వచ్చి మనం పాపాన్ని ఒప్పుకున్నప్పుడు, యాజకుని సముఖంలో మనం ప్రార్థన చేయించుకుని మనం ఒప్పుకున్నప్పుడు మన పాపాలు మనం విడిచిపోతాయి. మన మీద ఉన్న భారము ఆ వారం అంతా మన మీద ఉంటుందండి. ఆ పాప భారం. ఎవరు కూడా నేను తప్పు చేయలేదని చెప్పొద్దు, అర్థమైందండి? ప్రతి ఒక్కరు మనం పాపమే, ప్రతి నరుడు కూడా పాపే. అయితే మన దేవుడు ఇచ్చిన అవకాశం ఏంటంటే, మనం చర్చకు వచ్చినప్పుడు మనం పాపాన్ని ఒప్పుకుంటాం. కాబట్టి మన తండ్రి మరి ఆయన మనం క్షమించే దేవుడు కదా. తప్పు చేసిన వారిని శిక్షించి క్షమించేవాడు కనుక ఆయన మన పాపములను మరి ఎన్నటికీ జ్ఞాపకం చేసుకొనడు. మన పాపమును మనం ఒప్పుకుని యెడల ఆయన నమ్మదగిన వాడును నీతిమంతుడును కనుక ఆయన మన పాపమును సమస్త దుర్నీతి నుండి మనము పవిత్రుడుగా చేయును కదా. అది ఇక్కడ చర్చిలో మనకి జరిగేది ఇదండి. కొంతమంది అనుకుంటారు నేను ఎందుకు చర్చికి వెళ్ళాలి అంటారు కదా. ఎందుకు వెళ్ళాలి? ఎందుకంటే ఆయన నమ్మదగిన వాడును నీతిమంతుడు కనుక మన పాపములను క్షమించి సమస్త దుర్నీతి నుండి కూడా ఆయన మనల్ని పవిత్రులుగా. ఇక్కడ ఏమవుతుందంటే మనము పవిత్రత పొందుకుంటున్నాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం పవిత్రత పొందుకోవాలి. దేవుడు మన దేవుడు పరిశుద్ధుడు కనుక మనము పరిశుద్ధులముగా ఉండాలి అని వాక్యం తెలియజేస్తూ ఉంది. ఒకవేళ తెలిసి తెలియక ఏదైనా తప్పు అంటుకుందనుకో, దేవుని సముఖంలోకి వచ్చి మనం ఒప్పుకోవాలి. కాబట్టి ప్రియమైన దేవుని సంగమా, ఇక్కడ మనం చూస్తే మరి ఆయన సమయము సమీపించింది కనుక ఈ ప్రవచన వాక్యము చదువువాడును వాటిని విని ఇందులో వ్రాయబడిన సంగతులను గైకొను వారును ధన్యులు.
వాటిలో విని ఇందులో వ్రాయబడిన గైకొని వారు ధన్యులు. ధన్యులు.
ఇదండి ముఖ్యమైన మాట.
ఇది ఒక ముఖ్యమైన మాట. ప్రకటన గ్రంథములో ముఖ్యమైన మాట ఇది. మొట్టమొదటిగా యోహాను మనకు చెప్పే మాట ఇది. ఏమంటున్నాడంటే సమయం సమీపించింది. కరెక్టే. దేనికి అంటే మన ప్రభు రావడానికి సమయం సమీపించింది. తక్కువ టైం ఉన్నప్పుడు ఎక్కువ కష్టపడతాం మనం కదా. మేము మా ఫ్లైట్లో పనిచేసేటప్పుడు మాకు మేనేజర్ వచ్చి చెప్తాడు, ఇంకెంతసేపు ఫ్లైట్ వెళ్ళిపోవాలి, త్వరగా చేయండి అంటాడు. బాగు చేసేటప్పుడు, అరే బాగు చేయడానికి టైం ఇవ్వండి రా నాయన అంటే, లేదు లేదు అరగంటలో అయిపోవాలి పని అంటారు. మీకు కావాలంటే ఇంకో ఇద్దరు వెళ్ళండి రా సాయం చేయండి అంటారు. అయితే సమయం లేనప్పుడు మేము ఏం చేస్తామంటే చాలా స్పీడ్ స్పీడ్గా స్పీడ్ స్పీడ్గా పనిచేసి ఫ్లైట్ని బాగు చేస్తాం. అయితే ఇక్కడ సమయం లేదు కాబట్టి సైతానుడు కూడా అలాగే వర్క్ చేస్తాడు. సైతానుడు కూడా చాలా స్పీడ్ స్పీడ్గా స్పీడ్ స్పీడ్గా అందరినీ పాపంలో పాడేయాలి కదా. ఆయన చాలా ఈజీ అండి, పాడేస్తున్నాడు కూడా. మనమే ఓడిపోతున్నాం. అయితే ఏదో దేవుని శక్తి వలన మనం మరలా పుంజుకుని లేచి నిలబడుతున్నాం. కానీ ఆ సైతానుడు యూదా ఇస్కరియోతునే పాడగొట్టేశాడు కదా. యూదా ఇస్కరియోతునే మూడు సార్లు నువ్వెవరో నాకు తెలియదు అని దేవుని శిష్యుడే చెప్పాడు కదా. యేసు ప్రభు శిష్యులే, అంత బలమైన శిష్యులే మరి పడిపోయారు కదా. సైతాన్ యొక్క వాళ్ళు పడిపోయారు. మనం ఎంతటి వాళ్ళం? అసలు మన మొట్టమొదటి తల్లి అవ్వమే పడిపోయింది కదా. దేవుడు వద్దురా నాయనా అంటే వీళ్ళు అదే పని చేసింది. సైతానుడు చాలా తెలివైనాడు కదా, చాలా తెలివైనాడు, చాలా జిత్తులు మరి కదా. నేను ఎప్పుడు తిడతా ఉంటాను, మీకు ఎవరికి తెలియదు సైతాన్ని నువ్వు తిట్టేస్తూ ఉంటాను నేను, నీకు ఇంకేం పని లేదు నాతోనే ఉంటావని.